లోకంలోనూ గొడవలు పడతారు. కానీ విచిత్రం ఏంటంటే నీళ్ల తొట్టి దగ్గర ఉన్న కాపలకి కాపలకి బట్టల, అంటే విశ్వాసులకి విశ్వాసులు బట్టల, ఒక సేవకునికి ఒక సేవకునికి బట్టల. మరి ఇంకెక్కడ అభివృద్ధి పొందుతాం? ఈరోజు మనం గమనించాల్సింది ఏమిటంటే, ఇలాంటప్పుడు ఒకవేళ నీ పక్కన వాడు నిన్ను తృణీకరించిన, నీ ప్రక్కన వాడు నిన్ను త్రోసివేసిన, నీ ప్రక్కన వాడు నిన్ను తక్కువగా మాట్లాడిన, ఆడపిల్లలు ఉన్నారే, ఏడుగురు ఆడపిల్లలు, పెద్దదాని పేరు సిప్పోర, పిచ్చుగలాంటిది. ఏమంటుందో తెలుసా? దూరంగా నిలబడ్డారట, త్రోలివేశారుగా, ఏమీ మాట్లాడట్లా. మన జీవితంలో అభివృద్ధి పొందాలి అనుకుంటే ఒకడు ఏదైనా కీడు చేస్తే వాడికి తగ్గ కీడు ఎప్పుడు చేద్దామని ప్లాన్ వేయబాకండి. వాడు ఎంతగా మన మీద విరోధంగా లేచినా, బైబిల్లో ఉన్న మాట ఏమిటో తెలుసా? బయట వాడెవడైనా నన్ను ముద్దు పెట్టుకుని అమ్మేస్తే పెద్ద విశేషం కాదు, నాతో తిన్నవాడే మడమెత్తుతాడు, నాతో ఉన్నవాళ్లే ఒకరోజు నన్ను నమ్ముతారు, నాతో ఉన్నవాళ్లే దొంగ ముద్దు పెడతారు. బాగా గమనించండి, వెలపడున్న వారి గురించి ప్రసంగం కాదు, కానీ దేవుని సంఘంలో ఉన్న మనం ఆ కానాలో కూర్చున్న వాళ్ళకి ఈ కానాలో ఎందుకు పట్టాలా? నీ పక్కన కూర్చున్నవాడు నీకెందుకు పట్టంలా? నిన్ను గురించి వాళ్ళు ఎందుకు చెడ్డగా మాట్లాడుకుంటున్నారు? మనం అనుకుంటున్నాం దేవుని శరీరంలో సంఘంలో తోటలో ఉన్నాం, ఆకాశమందున దీవెనలు నీ పిల్లల మీదకి వస్తున్నాయా? యేసు ప్రభుని కాదని తోలివేశారు, రొట్టెలు తిన్నారు, అన్ని అద్భుతాలు చూశారు, రోగాలు స్వస్థపరుచుకున్నారు, చచ్చిన శవాలు లేపితే అన్నీ కావాలి. కానీ చివరికి ఏమంటారు తెలుసా? యేసుని సిలువ వేయండి. అక్కడికి వచ్చి వాళ్ళు అంటారు, యేసు ప్రభు మా ప్రాంతాన్ని వదిలి వెళ్ళిపో, నువ్వు రావడం వల్ల మా పందులు చనిపోయా, వెళ్ళిపో అంటున్నారు. అంటే దేవుని ద్వారా మేలే కావాలా? దేవుడు నీకు అక్కరలా, అది లోకం పోకడా. ఇప్పుడు మన వాళ్ళు కూడా అలాగే వ్యవహరిస్తుంటారు. కానీ ఒక స్త్రీ ఏమంటారు తెలుసా? మా ఊరు వదిలిపెట్టి వెళ్ళబాకయ్యా. ఆ ఊళ్ళో ఉన్న గ్రామస్తులు ఏమంటారు తెలుసా? మా ఊరు వదిలిపెట్టి వెళ్ళబాకయ్యా. ఈ ఊరోళ్ళు ఏమంటారు తెలుసా? మా పందులు చస్తున్నాయి వదిలి వెళ్ళిపోయా. మరి ఈ రోజున ఏ గుంపులో ఉన్నా? ఒకవేళ తృణీకరించబడితే సహోదరి సహోదరులారా, నీ భర్త నిన్ను తృణీకరించినా, భార్య తృణీకరించినా, పిల్లలు తృణీకరించినా, నీతో ఉన్నవాళ్ళు నిన్ను తృణీకరించినా, సిప్పోరా దగ్గరికి వెళ్తే పిచ్చక పాఠం నేర్పుతుంది. నేను ఒక పక్కన నిలబడ్డాను, వారి మీద నేను ప్రతీకారం తీర్చుకోలేదు, వాళ్ళకి విరోధంగా నేను మాట్లాడలేదు, వారికి విరోధంగా వ్యవహరించలేదు. నీ జీవితంలో మౌనం నీకు ఆశీర్వాదపు బాట. ఎవ్వరు ఎన్నన్నా రాళ్ళు విసురుతున్నా మౌనంగా ఉండాలి. యేసు ప్రభు నేర్పింది అదేగా. వాళ్ళు ఒక్క రాయి వేశారనుకోండి, పది రాళ్ళు వేయడానికి నోరు తెరిచి ఇక మనం చిందర వందర చేసామనుకోండి, మనం దేవుని బిడ్డలం కాదుగా. ఒక సిప్పోరాలాగా పిచ్చుగలాగా మన పరిస్థితులు అనుకూలంగా పోయిన మనవాళ్ళే మన మీద రాళ్ళు విసురుతున్న మౌనంగా ప్రక్కన నిలబడి ఉందుముగాక.